Hi, welcome to my channel Swapna official. Yeah, ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్న వీడియో వచ్చేసి, నేనైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. నా ఇంట్రడక్షన్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. Hi, hello, నమస్తే, welcome to my channel. Hello beautiful people, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను షేర్ చేసుకోబోతుంది వచ్చేసి myindroductionvideo. Yeah, అయితే నా గురించి చెప్పే ముందుగా నేనైతే బెంగళూరులో అయితే ఉంటాను. యాక్చువల్గా మాదైతే సింగరాయకొండ అనమాట. అంటే సింగరాయకొండ, నెల్లూరు పక్కనున్న సింగరాయకొండ, సింగరాయకొండ పక్కనున్న పెంగినపల్లి మాది, ఓకేనా? అయితే మా పేరెంట్స్ వచ్చేసి హైదరాబాద్. అయితే పేరెంట్స్ వచ్చేసి హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. బట్ నేను ఆఫ్టర్ మ్యారేజ్ బెంగళూరు అయితే వచ్చేసాను. యాక్చువల్గా ఇప్పుడైతే బెంగళూరులో ఉంటాను అనమాట. అంటే మా అత్తవారిల్లో. యా, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వచ్చేసి బెంగళూరులో అయితే సెటిల్ అయ్యాను అనమాట. సో నేనైతే ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. బట్ అది 2 ఇయర్స్ నడిపాను, కానీ దానికి వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ అసలు రాలేదనమాట. చాలా కష్టపడ్డాను. బట్ ఆ ఛానల్కి నాకు ఇంకా ఏం సక్సెస్ అది ఏమీ రాలేదు. అందుకే ఇప్పుడైతే న్యూ ఛానల్ అయితే పెట్టాను. ఫస్ట్ వీడియో అయితే నేను పెట్టాను దేవుడిది, ఒకసారి వెళ్ళి చూడకపోతే వెళ్ళి చూసేసేయండి. సో నా గురించి తెలియని వాళ్ళ కోసం ఇంట్రడక్షన్ ఇవ్వాలి కాబట్టి నేనైతే ఇప్పుడు మీ ముందుకు వచ్చేసాను అనమాట. నేను బెంగళూరులో ఉంటాను అండ్ నాకు వచ్చేసి ఒక పాప. అండ్ అలాగే మా పేరెంట్స్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటారని చెప్పాను కదా. మేమైతే 4 మెంబర్స్ అండ్ 1 టోటల్గా అయితే 5 మెంబర్స్ అనమాట. 4 ఏమంటారు అక్క చెల్లెలము అండ్ ఒక అన్నయ్య. మాకు అన్నయ్య అనమాట. అక్కలకి ఇద్దరు అక్కల తర్వాత అన్నయ్య, అన్నయ్య తర్వాత వచ్చేసి మేము ఇద్దరమే. సో 5 మెంబర్స్ అనమాట. సో బెంగళూరులో వచ్చేసి నేను మా సిస్టర్ అయితే ఉంటాము. అండ్ అలాగే ఫ్యూచర్లో వ్లాగ్స్లో అయితే నేనైతే మీకు డెఫినెట్గా మా సిస్టర్ గురించి అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను డెఫినెట్లీ. అండ్ అలాగే మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. నా గురించి తెలియని వాళ్ళ కోసం నేను ఇంట్రడక్షన్ ఇవ్వాలి అని అనుకున్నాను. అండ్ అలాగే నేనైతే ఎంబీఏ కంప్లీట్ చేశాను. ఎంబీఏ కంప్లీట్ చేసి మీరు జాబ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేశారు అంటే దానికి కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. నేను ఫ్యూచర్లో అయితే మీకు చెప్తాను. ఇంకా పిల్లల్ని చూసుకోవడం అండ్ అలాగే రీసెంట్గా నాకు కొంచెం ఒక సాడ్ న్యూస్ అయితే జరిగింది. దానివల్ల నేను జాబ్ మానేశాను. యాక్చువల్గా నేను జాబ్ కూడా చేసున్నాను, బట్ కొన్ని కారణాల వల్ల నేనైతే రిజైన్ చేయడం జరిగింది. ఆఫ్టర్ that నేను మళ్ళీ ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందనమాట. అది ఇదే ఛానల్. అండ్ మీ సపోర్ట్, మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వ్యూస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. అండ్ అలాగే మీ సజెషన్స్ నాకు కావాలి. అంటే ఈ ఛానల్లో మీకు ఏ కేటగిరీకి సంబంధించినవి కావాలి అనుకుంటున్నారు, లైక్ కుకింగ్, బ్యూటీ టిప్సే కావచ్చు, లేదంటే షాపింగ్ వీడియోస్, లేదంటే ఎక్స్ప్లోరింగ్ వీడియోస్, ఇవి ఏ టైప్ కావాలి అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే మీ సజెషన్స్ నేను తీసుకొని మన ఛానల్ని ఇంకొంచెం ముందుకు పోవడానికి అయితే ట్రై చేస్తాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. అండ్ this introduction video మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, డెఫినెట్గా నేనైతే రిప్లై ఇస్తాను. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేసి నాకు మీ సపోర్ట్ని ఇవ్వండి. Okay, until then take care, bye, have nice day, keep watching my channel. Tata. మెయిన్గా ఈ ఛానల్ పెట్టడానికి నా ఇంటెన్షన్ వచ్చేసి టైంపాస్ అయితే కాదు, కష్టపడి మనీ ఎర్న్ చేసుకోవడానికి మాత్రమే నేనైతే వస్తున్నాను. So please support and thanks for watching. Please subscribe to my channel.